Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. మనతో ఉన్నారు ఫైర్ బ్రాండ్ మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులైనటువంటి ru Reddy గారు. నమస్తే ru Reddy గారు.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
First class.
అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్న అంతర్గత సమాచారం ఏంటి అంటే, ru Reddy గారు ఒక పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి కంటెస్ట్ చేయబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎంతవరకు వాస్తవం అంటారు?
దీంట్లో అక్షర సత్యం అండి. మేము రాజకీయాలకు వచ్చినామండి. రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక పదవి ఆశించడం దాంట్లో తప్పైతే ఏమీ లేదు కదా. ఇప్పుడు మేమంటూ ఒక దేనికోదానికి ఒక రిప్రజెంటేటివ్ చేయాలి, whether assembly or whether it parliament.
అవును,
నేను మొదటి నుంచి కూడా మా అధినాయకుల వారికి కానివ్వండి, మా యువనేతకు కూడా చెప్పడం కూడా, నేను పార్లమెంట్ మీద ఒక నాకు ఉన్నది. ఎందుకంటే నాకున్న వ్యాపార రీత్యా సామ్రాజ్యంగా నేను ఒక పార్లమెంట్లో కూర్చోవాలి, ఒక దేశ అత్యున్నత స్థాయికి ఒక నేషన్కి రిప్రజెంట్ చేస్తున్నామంటే అది ఒక గర్వకారణం. ఈ దేశానికి, ఈ ప్రజాస్వామ్యానికి ఒక రిప్రజెంటేటివ్గా మనం చేస్తాం. నూట నలభై ఐదు కోట్ల మంది జనాభాలో నేను ఒక ఒక పార్లమెంట్ సెగ్మెంట్గా నేను ఒక రిప్రజెంట్ చేస్తానంటే నా రాష్ట్రం తరపున, నా జిల్లా తరపున రిప్రజెంట్ చేస్తానంటే నాకు గర్వకారణం. దాంట్లో ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పైతే ఏమీ లేదు.
ఓకే,
మీరు అన్నట్టుగానే దీంట్లో దాగుడు మూతలు అయితే ఏమీ లేదు. నేను ఖచ్చితంగా ఒక పార్లమెంట్ సెగ్మెంట్ కోసం నేను కూడా ప్రయత్నిస్తున్నాను. దానికి మా అధినేత కూడా, మా హైకమాండ్ కూడా ఖచ్చితంగా నాకు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే మా యువనేత కూడా ఒక యువకుల్ని పడుస్తున్నారు, ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎంకరేజ్ చేస్తున్నారు ఆయన.
ఈనాటి యువతే రేపు భవిత అనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. వారి యొక్క ఏదైతే ఆదేశాల అనుసారం మేము మా నియోజకవర్గాల్లో కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. చదువుకున్నాము, ప్రజలకి అందుబాటులో ఉంటాము, అధినాయకత్వం కూడా వీళ్ళు అందుబాటులో ఉంటారు, వీళ్ళు ఖచ్చితంగా ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయగలరు అనే ఉద్దేశంతోనే మాలాంటి వ్యక్తుల్ని, మాలాంటి యంగర్స్ మీరు గమనించి చూస్తే రేపు ఇరవై ఐదులో మ్యాక్స్ మ్యాక్స్ వరకు కూడా అందరూ ఒక యంగ్స్టర్స్గా వెళ్ళాలి అనే ఒక నిశ్చయం మా అధినాయకత్వం తీసుకుంది. మా యువనేత ఆ యొక్క ప్రోత్సాహం కూడా మా మీద ఉంది. దానికోసం దాని అనుగుణంగానే మా యువనేత కూడా మాలో ఉండే భావాల్ని కానివ్వండి, మా యొక్క మాలో ఉండే ఆలోచనలు కూడా మా యువనేతతోనూ మా అధినేతతోనూ మేము పంచుకోవడం జరిగింది. వారు కూడా మా యొక్క ఆలోచనలతో ఏకీభవించారు. ఏకీభవించి నిజంగా కనుక ఈ వ్యక్తి దీనికి సరిపోతారు అనుకుంటే కనుక వెన్ను తట్టి ప్రోత్సహించే నాయకుడు, నిజమైన నాయకుడు మా నారా chandrababu naidu గారు, మా నారా లోకేష్ గారు. వాళ్ళ యొక్క కింద మేము, అంటే వాళ్ళ యొక్క ఆదేశాలతో మేము పనిచేస్తున్నందుకు, అలాంటి నాయకుల దగ్గర మేము పనిచేస్తున్నందుకు ఒక కార్యకర్తగా కానివ్వండి, ఒక నాయకుడిగా కానీ నేను చాలా గర్వపడతా ఉంటాను.
సో ఏ
నాకు అవకాశం రావాలి ఈ దేశ ప్రజలకి, నేను పుట్టిన ఊరికి, నేను నా నా ప్రజలకి నేను కూడా సేవ చేయాలనే ఆలోచన కానివ్వండి, ఆ అదృష్టం కూడా నాకు రావాలనుకుంటున్నాను. మీ యొక్క సహకారం కూడా కావాలని నేను కూడా కోరుకుంటా ఉంటాను.
సో ఏ పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి ru Reddy గారిని?
అది ఖచ్చితంగా మాది నేను చెప్పే బదులు మా యొక్క అధినేత ఇంకొక కొన్ని రోజుల్లోనే మా అధినేత నోటి ద్వారా ద్వారానే మీ యొక్క మీడియా మీడియా ద్వారా ఈ ప్రపంచానికి, ఈ తెలుగు రాష్ట్రాలకి, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఖచ్చితంగా వారి నోటితోనే ప్రకటించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం చెప్పే బదులు మా అధినేత అంటే మా తండ్రి, మా అధిష్టానం నుంచే, మా అధిష్టానం మా అధినేత ఆశీస్సులతోనే మేము వెళ్ళాలని ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
అధిష్టానం నుంచే వస్తే బాగుంటుంది అంటారు.
మాకు కూడా ఒక, ఎందుకంటే మాకు ఆయన మా దేవుడు, ఆయన మా దేవుడు ఆయన నోటితోనే చెప్తేనే మాకు కూడా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇన్ని రోజులు ఆగిన ఇంకో కొన్ని రోజులు ఊపడితే మీ మీడియా ప్రపంచం తెలుస్తుందని నేను మీ ద్వారా మీకు విన్నవించుకుంటా ఉంటా.
సో సాధారణంగా అభ్యర్థుల కోసం చాలామంది లాబింగ్లు జరుపుతారు, మధ్యలో వేరే వేరే వాళ్ళతోనూ నడిపిస్తూ ఉంటారు. సో ఆ విధంగా మీరు ఎవరి ద్వారా నడిపించారు?
అంటే మీరు గత గత మీరు గత చరిత్ర చూసుకుంటే మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారేమో. ఇప్పుడు ఇదంతా కూడా ఉంది యువరక్తం, యువరక్తం ఉడుకు రక్తం, ఉరకలెత్తించే రక్తంతో ఈరోజు మాకు పార్టీ ఉంటా ఉంది. ఎందుకంటే ప్రజలు పడుతున్న బాధలకి సరైన యువత ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుంది. పార్టీలు కూడా ఆ విధంగా ఉంటున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూడా మీరు గుర్తుపెట్టుకుంటే గౌరవ నారా chandrababu naidu గారు ఒక యుక్త వయసులోనే వారు ఎమ్మెల్యే అవడం జరిగింది, మంత్రి కూడా అవడం జరిగింది వారు.
అవును.
సో వారి యొక్క యుక్త వయసు నుంచి వచ్చారు కాబట్టి ఆ యొక్క యువత అంటే ఏంటో వారికి బాగా తెలుసు. ఆ యువతలో ఉండే లక్షణాలు ఏంటి, వాళ్ళలో ఉండే ఉత్తేజం ఏంటి, వాళ్ళలో ఉండే ఆలోచన విధానం ఏంటి అనేది వారికి బాగా తెలుసు. ఈ రోజుకి ఆయన మా లాంటి ఎంతోమంది యువతని వెన్ను తట్టి గో హ్యాడ్ అని చెప్పేసి మీరు వెళ్ళి పని చేయండి అని చెప్పి మమ్మల్ని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాడంటే ఈరోజు మేము ఇంత ఉత్సాహంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇంత రాక్షస పాలన మీద మేము ఈ విధంగా పోరాటం చేశామంటే అది మా నాయకుడు మాకిచ్చిన భరోసా. మాకు నేను ఉన్నాను, మీరు వెళ్ళి పని చేయండి, ప్రజల కోసం పని చేయండి, ప్రజల కోసం పనిచేసినప్పుడు ఏది వచ్చినా కూడా మీరు దేనికి కూడా సంకోచించద్దు అని చెప్పి మమ్మల్ని వెన్నంటి నడిపించిన దేవుడు మా నారా chandrababu naidu గారు. కాబట్టి అది గతంలో మీరు చూస్తున్నట్టుగా లాబియింగులో కూబియింగులో అనేది ఇతరత్ర పార్టీలో ఉంటుందేమో కానీ తెలుగుదేశం పార్టీ ఉరకలెత్తించే ఇప్పుడు యువనేతలో ఉన్నాం మేము, యువనేత సారథ్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం.
ఓకే.
మాకు కావలసిన మా యువనేతకి క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాంటాక్ట్ ఇవి ఉంటేనే అతను ఒక నాయకుడిగా తీర్చిదిద్దుతాడు. ఈరోజు ఈ ru reddy కూడా ఒక యువనేత మాకు అవకాశం ఇచ్చినారంటే, మా అధినేత మాకు అవకాశం ఇచ్చినారంటే నాలో క్యారెక్టర్, క్యాలిబర్, కాంటాక్ట్, కెపాసిటీ ఉంటేనే ఆ యొక్క నాయకుడిగా కానివ్వండి ఆ యొక్క పార్టీకి సేవ చేసే అవకాశం నీకు ఉంటుందని చూస్తున్నారు తప్ప లాబియింగులు చేస్తేనో ఇంకొకటి విధంగా చేస్తేనో చేసే అవకాశం తెలుగుదేశం పార్టీలో లేదు. గతంలో నాకు చాలా అవసరం, గతం ఏం జరిగిందనేది కాదు, ఇప్పుడు వర్తమానం నాకు అవసరం, భవిష్యత్తు అవసరం. భవిష్యత్తు తరాలకి భావి భారత నాయకుడు మా గౌరవ నారా లోకేష్ గారు. వారి సారథ్యంలో మేము దేనికైనా సిద్ధం, ఏ త్యాగానికైనా సిద్ధం, ఏ పనికైనా సిద్ధం. కాబట్టి ఆ ru reddy దగ్గర లాబింగ్ లేవు లేవు. ఈ రోజుకి కూడా మా అధినేతతో మేము స్వచ్ఛందంగా స్వయంగా వెళ్ళి ఎవరిది ఎవరి పర్మిషన్ లేకుండా వెళ్ళి మా అధినేతది మాలో ఉండే ఆలోచనలు పంచుకొని మా యొక్క మాలో ఉండే ఏదైతే మాటలు ఉన్నాయో క్షుణ్ణంగా డైరెక్ట్గా చెప్పే అవకాశం మా పార్టీలో మాకుంది.
ఓకే,
మా అధినాయకులు మాకు ఆ విధంగా ఇచ్చినారు, మా యువ నాయకులు కూడా ఆ విధంగా ఇచ్చినారు. కాబట్టి ఇంత అవకాశం ఉన్నప్పుడు మాకు లాబింగ్లు దేనికి అవసరం ఉంటుందండి?
మీకు డైరెక్ట్ యాక్సెస్ ఉంది అయితే.
సో మాకు డైరెక్ట్గా మాకు ఏది మాకు మొదటి నుంచి మా సామాన్య కార్యకర్త కూడా మా అధినాయకుడిని కలిసే అవకాశం ఖచ్చితంగా ఉంది. తండోపతండాలుగా మా పార్టీ ఆఫీస్ దగ్గరికి ఉండవల్లికి వస్తూ ఉంటారు. సార్ ఇంట్లో ఉన్నప్పుడు సార్ ఇంటికి వస్తూ ఉంటారు, హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా కలుస్తూ ఉంటారు.
ఓ.
ఆయన ప్రజల మనిషి అండి, కార్యకర్తల మనిషి. ఏ రోజు కూడా కార్యకర్తలు వచ్చినా కూడా నిలబెట్టి గంటల తరబడి నిలబెట్టి ఇచ్చే వ్యక్తి ఆయన కాదు. మార్నింగ్ ఆరు గంటలకు రెడీగా ఉంటారు ఆయన, ప్రజల కోసం ఆయన ఎప్పుడు కూడా రెడీగా ఉంటారు. అలాంటప్పుడు యాక్సెస్ ఉన్నప్పుడు ఇంక దీంట్లో లాబింగ్ అంటే అవసరం ఏముంది? సో గౌరవంగా అది చాలా మాకు విధంగా చెప్పాలంటే ఇది it is very encourage for our right now situation. ఈ యొక్క మంచి పరిస్థితిలో ఈ రాజకీయ వాతావరణాన్ని కల్పించిన గౌరవ నారా చంద్రబాబు మేము ఎప్పుడు నమస్కారం తెలియ తెలియజేస్తూనే ఉన్నాము. మాకు డైరెక్ట్గా సార్తో ఏదైనా మాట్లాడాలన్నా కూడా, మా యువనేతతో మాట్లాడాలన్నా కూడా మాకు డైరెక్ట్గా మేము వెళ్ళి మా ఆలోచన విధానం, సార్ ఇట్లా జరుగుతుంది, గ్రామాల్లో ఈ విధంగా జరుగుతుంది, మండలాల్లో ఈ విధంగా జరుగుతుంది, నియోజకవర్గాల్లో ఈ విధంగా జరుగుతుంది, మా పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి, ప్రజలు ఎదుర్కొన్న బాధలు ఈ విధంగా ఉన్నాయి అని మాకు డైరెక్ట్గా చెప్పే పరిస్థితి ఉంది. దానికి తగ్గట్టుగానే వారు కూడా వారి యొక్క గైడ్లైన్స్ని మాకు ఇవ్వడం కానివ్వండి, వారి యొక్క ఆలోచన విధానాలు మాకు తీసుకుంటే తదనంగా మేము కూడా మా నియోజకవర్గాల్లో మేము పనిచేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళ ద్వారా లాబియింగ్లు చేసే వేరే పార్టీల ద్వారా మా తెలుగుదేశం పార్టీలో మాకు లేదు. నాయకుడు అనేవాడికి నిస్సందేశంగా బుల్లెట్ లాగా దూసుకెళ్ళిపోయే వ్యక్తి కావాలని ఈరోజు మా నాయకత్వం మమ్మల్ని చూస్తూ ఉంది. మేము ఆ విధంగానే పనిచేస్తూ ఉన్నాం. చూద్దాం, ఎలాగో ఇప్పుడు మాకు ఎలాగో అవకాశము కల్పిస్తూ ఉంటా ఉన్నారు. ఇంకొంచెం మంచి అవకాశం ఇచ్చిందంటే ఇంకా ఇంతగా ఈ ప్రజలకు మేము సేవ చేసే అవకాశం ఉంటుందని మేము భావిస్తూ ఉంటాం.